మండలంలోని కాటకాపల్లి గ్రామంలో సర్పంచ్ పీతల కృష్ణ ఆధ్వర్యంలో ఇరవై లక్షల ఎనభై వేల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన విలేజ్ హెల్త్ క్లినిక్ వెల్నెస్ సెంటర్ను మంగళవారం స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, జెడ్పీటీసీ నెక్కల శ్రీదేవి, మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, నియోజకవర్గ జేసీఎస్ ఇన్ఛార్జ్ బోదాల సురేష్, ఎంపీటీసీ సభ్యులు కిలపర్తి అప్పల పరదేశి నాయుడు, చినరావుపల్లి సర్పంచ్ బోసాల దేముడు, ఉప సర్పంచ్ చొక్కాకుల ఆదిలక్ష్మి, వైసీపీ నాయకులు సింగంపల్లి వాసు, అడిగర్ల సంతోష్, చొక్కా ఈశ్వరరావు, మిడతాన వెంకట్రావు, అప్పలసూరి, సచివాలయ కార్యదర్శి కోటంశెట్టి వెంకట్రావు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా శృంగవరపుకోట నియోజకవర్గంలో కొత్తవలస మండలంలో కంటకాపల్లి, కాటకాపల్లి, ఉత్తరాపల్లి, వీరభద్రాపురం ఈ నాలుగు సచివాలయాల పరిధిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎన్నికల ముందు చెప్పారో, ఇంటి వద్దకే పరిపాలన, ప్రజల వద్దకే ప్రభుత్వం అనే మాటలు ఏం చెప్పారో అవన్నీ కూడా నిజరూపం దాల్చాయి. ఈరోజు ఈరోజు ప్రతి సచివాలయ పరిధిలో ఒక సచివాలయ భవనం, రైతు భరోసా కేంద్రం, అదేవిధంగా ఒక వెల్నెస్ సెంటర్, ఈ మూడు కూడా ప్రతి సచివాలయంలో పూర్తి చేసుకుని ఈరోజు మా మండలంలో కొత్తవలస మండలంలో ఉన్న ఏవేవైతే ఇంకా భవనాలు ప్రారంభం కాలేదో అవన్నీ కూడా ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఈరోజు నాతో పాటు మా ఎంపీపీ గారు గోపమ్మ గారు, మా జడ్పీటీసీ గారు శ్రీదేవి గారు, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షుడు ఒబ్బినాయుడు గారు, ఇక్కడ స్థానికంగా ఉన్న సర్పంచ్ భూషాల దేవుడు గారు, అదేవిధంగా కృష్ణ గారు, పరదేశీ నాయుడు గారు, ఇంకా మిగతా ఎంపీటీసీలు మన బోదల సురేష్ గారు, ఇంకా చాలామంది ఈ మండలంలో ఉన్న వైఎస్ఆర్సీపీని నమ్ముకొని రాజకీయ ప్రయాణం చేయాలని ఎవరెవరైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో పాదయాత్రలు చేసి గెలిపించారో ఆ రోజు పడిన కష్టానికి ఈరోజు మంచి ఫలితం అందుకుంటూ మా ప్రాంతాల్లో ప్రతి ఒక్క కుటుంబానికి, ముఖ్యంగా రైతులకి, మహిళలకి ఈరోజు పెద్ద దిక్కుగా ప్రభుత్వం నిల్చుందని, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఈ ప్రాంతంలో ఇంత మంచి సంక్షేమం ఏ రోజు కూడా అందుకోలేదు, ఇంత మంచి అభివృద్ధి ఏ రోజు అందుకోలేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మరి పది కాలాల పాటు ముఖ్యమంత్రిగా చేసుకుంటామని అంత చెప్తూ, ముఖ్యంగా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ప్రపంచంలో కని విని ఎరిగిన రీతిలో పేదవాడి ఇంటికి ప్రభుత్వం ఎలాగ చేరాలి అనే ఆలోచన ఎంతమందికో వచ్చినా కూడా ఈరోజు ఆ ఆలోచనకి సరిపడా సరిగా అమలు చేసే ఒక వ్యవస్థలను ఏర్పాటు చేయటం. అందుకనే మా ప్రాంతం అయితే ఈరోజైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఈ కొత్త వలసలో అడుగుపెట్టారో, ఆ రోజు సభలో ఏమేమి చెప్పారో ఆ చెప్పినవన్నీ ఇక్కడ ఉన్న ప్రజలకు అందిస్తూ ఇంకా అదనంగా కూడా ఎన్నో పథకాల ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినందుకు, ముఖ్యంగా పేద కుటుంబ కుటుంబాలన్నీ కూడా జగనన్న పది కాలాల పాటు ముఖ్యమంత్రిగా ఉంటే వారే కాదు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవలు, వాళ్ళ భవిష్యత్తు అంతా బాగుంటుందని జగనన్నని భారీ మెజార్టీలో గెలిపించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. అయితే ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నాతో పాటు మా ప్రాంత పెద్దలు, ఈ ఉత్తరాంధ్రకి పెద్ద దిక్కు మా మంత్రి గారు శ్రీ బొత్స సత్యనారాయణ గారు సతీమణి శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు మాకు పార్లమెంట్ అభ్యర్థిగా రావటం, ఈ జిల్ ఈ ఈ నియోజకవర్గానికి పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి గారు ఝాన్సీ గారు, మా జిల్లా పరిషత్ అధ్యక్షుడు శ్రీను గారు, వీళ్ళందరూ కూడా ఎప్పుడూ సేవ చేయడమే కానీ ఇక్కడి నుంచి ఓట్లు ఏమని అడగడానికి వాళ్ళకి అవకాశం దొరకలేదు. ఎందుకంటే శృంగవరపుకోట నియోజకవర్గం విజయనగరం పా విశాఖపట్నం పార్లమెంట్లో ఉండడం వల్ల ఝాన్సీ గారు రెండుసార్లు ఎంపీ విజయనగరానికి, కానీ ఇదే ఫస్ట్ టైం విశాఖపట్నానికి ఎంపీగా పోటీ చేయడం. ఇంతకాలం మీకు ఎన్నో సరి సేవలు అందించాము, ఎప్పుడు మిమ్మల్ని ఓట్లు అడిగిన అవకాశం మాకు రాలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నా ఝాన్సీ గారిని ఎంపీ అభ్యర్థిగా నించుండబెట్టినందుకు మీకు చేసిన సేవకి ఈరోజు రుణం తీర్చుకోండి అని ఈరోజు చెప్తే శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు అందరూ ఇన్నాళ్ళకి ఝాన్సీ మేడం గారికి, మా పెద్దలు బొత్స సత్యనారాయణ గారికి ఓటు వేసి రుణం తీర్చుకునే అవకాశం వచ్చిందని ఆలోచనలో ఉన్నారు. అందుకనే శృంగవరపుకోట నియోజకవర్గం ఈ విశాఖపట్నం పార్లమెంట్లో ఈ అసెంబ్లీ సెగ్మెంట్లో అత్యధికమైన మెజార్టీ తీసుకురావడానికి మా వాళ్ళందరూ కూడా హామీ ఇచ్చి ఉన్నారు. జగనన్న పది కాలాల పాటు ముఖ్యమంత్రిగా కూడా చేసుకుంటామని అందరూ చెప్తా ఉన్నారు.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.